దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ మరియు పొడుపు కథల క్విజ్ ని చూసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు ఆదికాండంలోని క్వశ్చన్స్ ను క్విజ్ గా మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Varshini, sister Pinky, brother Ram Charan, sister Pranitha ఎంత ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, వస్త్రహీనుడిగా ఉన్న నోవహును మొదటిగా చూసినది ఎవరు? వస్త్రహీనుడిగా ఉన్న నోవహును మొదటిగా చూసినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హాము. రిఫరెన్స్ ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
ఈ ఆన్సర్ రాంగ్ సిస్టర్.
కరెక్టే సిస్టర్.
లేదు సిస్టర్, ఆ రిఫరెన్స్లో నేను చూసాను, ఈ ఆన్సర్ లేదు.
కాదు సిస్టర్, కరెక్టే సిస్టర్.
అక్కడ నేను రిఫరెన్స్ చూసాను సిస్టర్, మీరు ఎలా రైట్ అని అంటారు?
నాకెందుకో కరెక్టే అనిపిస్తుంది.
Very good. First question sister Varshini is winner. Second question, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అతని వయసు ఎంత? దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అతని వయసు ఎంత? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ డెబ్బై ఐదు సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము.
రిఫరెన్స్ కరెక్టే కానీ బ్రదర్, ఆన్సరే రాంగ్ బ్రదర్. అక్కడ ఎనభై సంవత్సరాలు అని ఉంటుంది.
లేదు సిస్టర్, సెవెంటీ ఫైవ్ వరకే.
లేదు బ్రదర్, అక్కడ ఎనభై సంవత్సరాలు అని ఉంటుంది. మీరు సరిగ్గా చూసుకొని చెప్పండి.
డెబ్బై ఐదు సంవత్సరాలు సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఆన్సర్ రైట్ అని మీరు అనుకుంటున్నారా?
కరెక్టే సిస్టర్.
మీరు సిస్టర్?
కరెక్టే సిస్టర్.
మీరు సిస్టర్?
కరెక్టే అనుకుంటున్నాను సిస్టర్.
మీరు ఎందుకు సిస్టర్ అందరూ ఒకే మాట మీద అలా చెప్తున్నారు? మీరు అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎందుకు? ఎనభై సంవత్సరాలు అని అక్కడ ఉంటుంది.
లేదు సిస్టర్, బ్రదర్ చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు.
Very good. Second question brother Ram Charan is winner. Third question, రాజులను ఓడించి వస్తున్న అబ్రహామును ఆశీర్వదించినది ఎవరు? రాజులను ఓడించి వస్తున్న అబ్రహామును ఆశీర్వదించినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మెల్కీసెదెకు. రిఫరెన్స్ ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Third question sister Pinky is winner. Fourth question, Abraham శ్మశాన భూమిని ఎవరి దగ్గర కొన్నాడు? అబ్రహాము శ్మశాన భూమిని ఎవరి దగ్గర కొన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎఫ్రోను. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు.
నాకెందుకు ఈ రిఫరెన్స్ రాంగ్ అనిపిస్తుంది సిస్టర్?
కరెక్టే సిస్టర్.
అక్కడ మీరు చూసారా? ఆ రిఫరెన్స్లో అది ఉందా?
అదే ఉంది సిస్టర్.
లేదు సిస్టర్, నేను చూసాను, అక్కడ లేదు.
ఉంది సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఆ రిఫరెన్స్లో ఉందా?
ఉంది సిస్టర్.
మీరు సిస్టర్?
ఉంది సిస్టర్.
Very good. Fourth question, sister Pranitha is winner. Fifth question, Abraham రెండవ భార్య పేరు ఏమిటి? అబ్రహాము రెండవ భార్య పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కెతూరా. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము.
ఈ ఆన్సర్ రైట్ అని మీరు ఎలా అనుకుంటున్నారు?
ఆన్సరే నాకు రైట్ అనిపిస్తుంది సిస్టర్.
మీకు ఎలా రైట్ అనిపిస్తుంది సిస్టర్? ఈ ఆన్సర్ రాంగ్ కదా.
కరెక్టే సిస్టర్.
లేదు సిస్టర్, అక్కడ కెతురా అని ఉండదు.
కెతూరానే ఉంది సిస్టర్.
మీరు చెప్పండి బ్రదర్, ఈ ఆన్సర్ రైట్ అని మీరు అనుకుంటున్నారా?
మేబీ కరెక్ట్ అనుకోండి సిస్టర్.
మీరు సిస్టర్?
కరెక్టే అనుకుంటున్నా సిస్టర్.
మీరిద్దరు రైట్ అంటున్నారు కాబట్టి నేను రైట్ అనే అంటున్నాను. Fifth question, sister Varshini is winner. Sixth question, ఇస్సాకు పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయసు ఎంత? ఇస్సాకు పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయసు ఎంత? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నలభై సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై వచనము.
Very good. Sixth question, brother Ram Charan is winner. Seventh question, అబ్రహామును పాతిపెట్టినది ఎవరు? అబ్రహామును పాతిపెట్టినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇస్సాకు మరియు ఇష్మాయేలు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
అక్కడ ఇద్దరు పాతి పెట్టారు సిస్టర్, ఒక్కలే పాతి పెడతారు.
లేదు సిస్టర్, ఇద్దరు పాతి.
లేదు సిస్టర్, నేను చూశాను, అక్కడ ఇస్సాకు ఒక్కడే పాతి పెడతాడు, ఇష్మాయేలు ఉండడు.
నేను కూడా చూసాను సిస్టర్, ఇద్దరు ఉన్నారు.
మీరు చెప్పండి సిస్టర్, అక్కడ ఇద్దరు ఉన్నారా ఒక్కళ్ళే ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు సిస్టర్.
మీరు బ్రదర్?
ఇద్దరు ఉన్నారు సిస్టర్.
మీరు సిస్టర్?
ఇద్దరే ఉన్నారు సిస్టర్.
ఈ ఆన్సర్ రైట్ అని మీరు నిజంగా అనుకుంటున్నారా sister?
అవును sister.
Very good. Seventh question, sister Pinky is winner. Eighth question, ఏశావు ఎన్ని సంవత్సరములకు పెళ్లి చేసుకున్నాడు? ఏశావు ఎన్ని సంవత్సరములకు పెళ్లి చేసుకున్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నలభై సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము.
Very good. Eighth question, sister Pranitha is winner. Ninth question, బేతేలు అనే పేరునకు మరి ఒక పేరు ఏమిటి? బేతేలు అనే ఊరినకు మరి ఒక పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లూజు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
అక్కడ ఇరవై రెండు వరకు ఉంటుంది సిస్టర్ ఈ రిఫరెన్స్.
కాదు సిస్టర్, ఇరవై ఐదు వరకు.
ఇరవై ఐదు వరకు కాదు సిస్టర్, ఇరవై రెండు వరకు ఉంటుంది.
కాదు సిస్టర్,
మీరు పంతొమ్మిది అని చెప్తున్నారు, నేను ఇరవై ఐదు అని చెప్తున్నాను. ఏది రైట్ అనుకుంటున్నారు మీరు?
పంతొమ్మిది రైట్ సిస్టర్.
లేదు సిస్టర్, ఇరవై ఐదు వరకు ఉంటుంది. మీరు ఎందుకు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు?
నేను కాదు సిస్టర్ కన్ఫ్యూజ్ అయ్యేది.
లేదు సిస్టర్, అక్కడ ఇరవై ఐదు వరకు ఉంటుంది కాబట్టి మీరు ఆన్సర్ చూసుకోనండి.
కాదు సిస్టర్, పంతొమ్మిది వరకే ఉంటుంది.
Very good. Ninth question sister Varshini is winner. Tenth question, రాహేలు అక్క పేరు ఏమిటి? రాహేలు అక్క పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లేయా. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు.
మరి ఒకసారి రిఫరెన్స్ చెప్పండి బ్రదర్.
ఆన్సర్ లేయా. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు.
Better luck next time brother. Answer Leah, reference ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. లెవెన్త్ క్వశ్చన్, యాకోబు దేవదూతని చూసిన స్థలానికి ఏ పేరును పెట్టాడు? యాకోబు దేవదూతని చూసిన స్థలానికి ఏ పేరును పెట్టాడు? Your time start now.
Sister ఆన్సర్ పెనూయేలు.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పైవ వచనము.
ఈ ఆన్సర్ రాంగ్ సిస్టర్.
కరెక్టే సిస్టర్.
లేదు, అక్కడ పెనూయేలు అని ఉండదు, వేరే పేరు ఉంటుంది.
అదే ఉంది సిస్టర్.
లేదు సిస్టర్, మీరు చెప్పండి సిస్టర్.
కరెక్టే అనుకుంటా సిస్టర్.
మీరు బ్రదర్?
కరెక్ట్ అనుకోండి సిస్టర్.
మీరెందుకు బ్రదర్ అండ్ సిస్టర్ ఇలా కన్ఫ్యూజ్ ఆ అక్క చెప్పిన ఆన్సర్ని మీరు అలా అంటున్నారు?
లేదు సిస్టర్, ఆ సిస్టర్ చాలా కాన్ఫిడెన్స్ గా చెప్తుంది.
Very good. Eleventh question sister Pinky is winner. Twelfth question, Abraham తండ్రి పేరు ఏమిటి? అబ్రహాము తండ్రి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ తెరహు. రిఫరెన్స్ ఆదికాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము.
Very good. Twelfth question sister Pranitha is winner. చూసారు కదా ఆది కాండములోని క్విజ్ ని. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.